తల్లి మా బంగారు చెల్లి. అమ్మా ఈ కొంచెం మిగిల్చు, అందరికీ ఇవ్వు. జగన్నాథ స్వామి ప్రసాదం అంటే యాక్చువల్ మనం ఎత్తుకొచ్చాం అమలనేమై ప్రకృతి.
మాకు మహాప్రసాదం ప్రభు.
అందుకని కొంచెం కొంచెం వచ్చి ఆయనకి మళ్ళీ కొంచెం ఇద్దాం వెనక్కి. మన చేతులు మరి చిన్న చేతులు కాదు కదా. నేను
మిమ్మల్ని యూట్యూబ్లో చూసి రావాలన్నాడు స్వామి.
అవునా మా ఫ్యాను. ఏం పేరు సార్ నీ పేరు?
యశ్విన్.
యశ్విని. చప్పట్లు కొట్టండి అందరూ. Love you. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ యశ్విన్, మా ఫ్రెండు. అందుకే నీకు ఈ పండు, నువ్వు చల్లగా ఉండు. తిరుమల వెళ్ళినప్పుడు గుండు నానా. అయితే యశ్విన్తో మొదలు పెడదాం నానా. ఇది జగన్నాథ స్వామిది కాబట్టి జగన్నాథుని తలుస్తూ జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి జై జగన్నాథ్. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కాళ్ళు మొక్కద్దండి. మొక్కినప్పుడు కాళ్ళు ముట్టుకోకూడదు ఎవరికైనా. అలా తల నేల మీద పెట్టి దండం పెట్టాలి. అందుకని అలా ముట్టుకుని పావేలేటి అది ఏం చేయక్కర్లేదు నానా. నాన్న చూడండి నాన్న, ఎవరెవరు ఈ అన్నీ నువ్వు ఇచ్చేయమ్మా ప్లీజ్. అటు నుంచి ఇస్తారా? ఓ పక్కన ఉండండి బెస్ట్. లేదా ఆ ప్రసాదాల దగ్గర పెట్టేయండి, అది ఇంకా బెస్ట్ కదా. నాన్న అందరికీ అన్నీ అందినట్టే కదా. రైట్. జై జగన్నాథ్. అది ఒక్కటే బృందావనం సెంట్ ఒక్కటి మర్చిపోయాను ఈ హడావిడిలో, మీకు ఇద్దాం అనుకో.
స్వామి, ఈ బాబుది ఈరోజు పుట్టినరోజు.
అమ్మ అవునా, బర్త్డేనా?
కేక్ కోసేది వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినాడు.
ఏ విన్నారా? వినలేదు మీరు. నువ్వు గట్టి చెప్పు.
కేక్ కోసేది వదిలిపెట్టి వాళ్ళ నాయనలు తెచ్చింటే కానీ నేను వస్తాను మీ అమ్మటని వచ్చినాను.
కొట్టండ్రా కొట్టండ్రా. ఏం పేర్రా?
పేరు చెప్పు.
జ్ఞానేష్.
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 పేరుకు తగ్గట్టు జ్ఞానేష్కి బౌద్ధ రామాయణం గిఫ్ట్ పుచ్చుకోకనే. ఆచే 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 కూడా ఆచే ఆచే.
ఆచే ఆచే
రెండు చేతులు రెండు చేతులు. ఒరేయ్ అలా ఇలా పుచ్చుకో. అర్థమని పడది అటు చూడు. జ్ఞానేష్కి అందరూ తెలుగులో జన్మదిన శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. వాడే మానేసి వచ్చాడు.
వచ్చాడు, ఏడ్చుకుంటూ వచ్చినాడు, నేను వచ్చేస్తాను.
మీకు అర్థమైందా? నేను వస్తాను అవ్వా, నేను వస్తాను, నాకు అక్కర్లేదు ఈ కేకు అని మేకు కొట్టి వచ్చాడు కేక్కి. వాడు హీరో, ఒక్క మగాడు. కొట్టండి రా చప్పట్లో. అమ్మయ్యా నాన్న నీకు ఇంకో మూడు భాషల్లో చెప్తాను. హ్యాపీ బర్త్డే టు you, ఇది ఇంగ్లీషు. జన్మదిన శుభకామనాయే, ఇది హిందీ. జన్మదిన శుభాకాంక్షలు తెలుగు. ఇంకోటి జన్మదిన శుభాకాంక్షలు కన్నడ. ఇంకా మళ్ళీ మిగిలిన భాషలు మళ్ళీ చెప్పుకుందాం. భారత్ మాతకి. వీడికి ఇరవై ఏళ్ళు వచ్చేసరికి రామాయణం అంతా నవిలేయాలి, ఓకేనా? గట్టికో ఏమన్నా గట్టి కొట్టాలని చెప్పండి, కొట్టేద్దాం నానా. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. తల్లి మళ్ళీ నేను నెక్స్ట్ టైం వస్తాను కదా, అప్పటికి వందే మాతరం మొత్తం నేర్చుకుని చూడకుండా పాడాలి తల్లి.
సార్ నేను కానీ
నువ్వు కూడా బంగారు తండ్రి, లవ్ you రా.
ప్రభు మీ చేత్తో ఇవ్వండి భగవద్గీత.
ఏ నాన్న వస్తాను నాన్న. నాన్న ఈ డబ్బులు ఆ కౌంటర్లో ఇచ్చే భగవద్గీత వాళ్ళదే. ఓకే, ఏం పేరు నాన్న?
బాలమురళి ప్రభు.
బాలా భగవద్గీతకి, శ్రీమద్ భగవద్గీతకి. చూసారా, అడుగు వేసాడు. అది అలా ఉండాలి.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్. వీడి పేరేంటి?
నందకిషోర్.
నందకిషోర్. అసలు ఎక్కడైనా ఎదవా కొత్తోండి కదా అని ఏం లేదు, వచ్చేసాడు అంతే. చూడండి అసలు కొంచెమన్నా ఉందా అసలు ఆడికి?
మా వాళ్ళు ఎక్కేడు నేను.
వచ్చేయడమే. అసలు ఈడెవడో మన ఎందుకు ఎత్తుకున్నాడో ఏమీ లే, నేను చూస్తున్నాడు అంతే.
మమతా వాళ్ళ అబ్బాయి.
అవునా చూడండి, అది చెయ్యి ఇక్కడ వేసి అలా నేను అలా తీసిపోయాను కదా, బేరమంటాడేమో, ఏం బేరలేదు, కేర్ లేదు, ఇలా చూస్తున్నాడు. అలా ఉండాలి, అర్థమైందా? సీమలో దద్దమ్మలొద్దు, దద్దోజనం తినండి కానీ దద్దమ్మల్లా ఉండకండి.
సింహం
జై జగన్నాథ్. సీమ సింహాలు కావాలి, గ్రామ సింహాలు కాదు.
ప్రభు.
నాన్న నాన్న ఒక నిమిషం నాన్న నాన్న జై జగన్నాథ్. నాన్న అయినోళ్ళు అన్నీ తీసుకుని పోవాలి, ఏమీ మిస్ అవ్వద్దు. రెండు ఏ మర్చిపోయింది నాన్న, అన్నీ ఇచ్చాను. ఇగో ఇంటి కూడా చెప్పని ఇది ఇచ్చేయి, ఇంటి కూడా అన్నీ అక్కడ పెట్టి ఇంటి కూడా చెప్పని ఇచ్చే బాబు. మళ్ళీ అయినా ఇగో మైక్ ఏదైనా ఇచ్చానా?
ప్రభు
స్వామి మీ చేత్తో తీసుకుంటారు.
ఏం ఒక్క నిమిషం. ఇగో నాన్న, ఈ ఏకాదశి పేపర్లో కూడా నా నెంబర్ ఉంది, ఏం బెంగలేదు, ఓకేనా?
ప్రభు
స్వామి ఇక్కడ ఉంది.
అదే అంటున్నా మహానుభావుడు నా. అందుకే నేను నా కార్డు మీద నన్ను నన్ను అందరు అయిపోయారా?
మొన్న పెద్ద ఫోటో ప్రింట్.
అయిపోయిన వాళ్ళు తప్పుకుంటే నాకు కాస్త క్లారిటీ వద్దు. నాన్న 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 దాస్ ఏం పేరు?
వేద.
అబ్బో, ఇక్కడ రాధా ఇక్కడ వేద, ఈ ఊళ్ళో మనమే దాదా, అవునా కాదా? నాన్న అందరు అయ్యారా? నాన్న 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 ఏది శివశంకరం జై శివ. మీ పేరు?
తిమ్మరాజు స్వామి.
తిమ్మరాజు. ఓహా, అచ్చచ్చ.
నలభై అన్న ఇంటి దగ్గర ఉన్నారు.
మీకు తెలుసా ఓ మాట ఉంది తిరుపతిలో, దేవరందరే తిరుమల తిమ్మప్ప, గురువందరే Raghavendra. Timmaraju. Thank you thank you. నాన్న అందరు అయ్యారా? నాయన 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 మీ పేరు?
స్వామి మాది గోవింద స్వామి, కంబాలపల్లి.
కంబాల్పులా. నాయన
ఎంత ప్రయత్నం చేసినా సాయిబాబా నుంచి పక్కకి తీసేయాలని పోతుంది
తెలియక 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 సార్, తెలియక సార్.
ఇప్పుడు ఇప్పుడు మానుకున్నా స్వామి.
ప్రభు.
సార్ ఎవరు చెడ్డోళ్ళు కాదు సార్, అందరూ మంచోళ్ళే సార్.
చిన్న ప్రభు
బాబు నా ఫోటో
ఈ అబ్బాయి బాబు
నాన్న అందరు అయ్యారా? నాన్న అందరు అయ్యారా?
ప్రభు
సార్ ప్రసాదం తీసుకోవాలి అందరూ. నాన్న నా బాగున్నారా?
ప్రభు స్టేటస్ స్టేటస్
నా నా అందరు అయ్యారా?
భక్తులందరికీ
ఆ ప్రభు చెప్పిందండి.
వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా
స్టేటస్ లో టైగర్ అని పెట్టుకున్నాడు ప్రభు,
అబ్బా
రేపు మధ్యాహ్నం
సనాతన టైగర్ అని.
ఎప్పుడు దీని ఫోటో?
పన్నెండు గంటల కల్లా ఇస్కాన్ అనంతపూర్ మందిరానికి
బాబు
పొద్దుందే.
ఈ అబ్బాయి స్టేటస్ లో పెట్టాడు ప్రభు, సనాతన టైగర్ అని.
వచ్చినట్లయితే జగన్నాథ రథయాత్ర మహామహోత్సవం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎవరు మర్చిపోవద్దు.
సింహం అని పిలిచారు.
మధ్యాహ్నం రెండు గంటలకి కేఎస్ఆర్ కాలేజ్ దగ్గరికి రావాలి.
సూపర్ సూపర్.
అక్కడ రథయాత్ర స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ రండి. హరే కృష్ణ.
వస్తా వస్తా నాన్న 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 నాతో ఏమన్నా చెప్పాలా ఇంకా?
నేను ఒకటి అడగాలి.
అమ్మ అమ్మ అయ్యో అయ్యో ఉండండి అమ్మ అమ్మ మైకింది చెప్పు తల్లి ప్లీజ్. వినాలి వినాలి
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు హరిప్రియ. ఆ, మనం జనరల్గా చూస్తుంటామండి, బయట క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఆ, వాళ్ళ చర్చెస్ కానీ లేకపోతే మసీద్కి వెళ్ళినప్పుడు we don't question them, right? కానీ అదే హిందువులు మనము ఆ, జపమాల వేసుకున్నా కూడా చాలా చులకనగా ఒక క్వశ్చన్ అంటుంటారు మనోళ్ళే.
వినాలి. ఎవరు మనోళ్ళు? మీకు అర్థమైంది ఆవిడ చెప్పేది?
ఏంటి ఆ, హరే రామ హరే కృష్ణ అనేసి బ్యాగ్ వేసుకొని తిరిగేసిపోతున్నావు, సన్యాసిలాగా అయిపోతున్నావు నువ్వు అని. మే- మనం అందరం కూడా ఒకటి ఆలోచించాలి గురువు గారు. మీకు ఒక question, how do we respond to that?
Very easy. అసలు మనం ఉన్నదే ఎందుకు?
అంటే నాకు ఎంత బాధ వేస్తుందంటే, అంటే చాలా సందర్భాలు
అసలు బాధపడద్దు. అబ్బాయి అసలు బాధపడద్దు. You got a chance to explain.
yeah, but every time it is like hundreds of people would have come up with మన హిందువులే, మన హిందువులే.
See, this is very wonderful opportunity you got it to explain why you are feeling something else.
అంటే what I feel అంటే గురుగారు,
See see they are ignorant people. You should have compassion on them.
correct
Don't get anger or don't get uh, um, what's called uh, something like uneasy, uncomfort. No. See, a fool or a uh, innocent can question.
right right
You should answer. You should answer. If they are willingly doing something, then you avoid. ఏ ఏంది ఈ మధ్య నువ్వు బొట్లు బాగా పెడుతున్నావు, ఏంది మెల్లో మాలేసుకుని అంటే అడిగిన విధానంలో మనకు అర్థమైపోయింది.
right
అంటే ఒక్క నవ్వు నవ్వేస్తే అయిపోతుంది కదా. ఒక ఎర్రి నవ్వు నవ్వేస్తే అక్కడ తెలుసా, ఎర్రి తాత ఉన్నాడు వెళ్ళేటప్పుడు, మన ఎర్రి తాత ఉన్నాడు కదా ఏడా మన బళ్ళారి వెళ్ళేటప్పుడు తెలుసు కదా. కాబట్టి ఒక ఎర్రి నవ్వు నవ్వేస్తే అయిపోద్ది. అంటే they don't want your answer, they want just criticize.
correct.
Let them.
So you say that we leave them, leave them అంటే
అలా కాకుండా అలా yeah see see we love them but we leave them,
okay
we respect them, we leave them. ఇంగ్లీష్లో చెప్పనా?
చెప్పండి.
If something if something బాగా వినాలి, if something is wrong with someone, I cannot relate, I delete without late, I close my gate. That is their fate. You cannot stop at every dog, then you cannot reach your destination.
Correct Correct.
అర్థమైందా? మీరు మీ దగ్గరికి అక్క ఏందక్క ఆ మెల్లో మాల వేసుకున్నావు, నాకు కూడా చెప్పచ్చు కదా అని అడిగారు అనుకో, అది హంబుల్గా వినయంగా టూ మినిట్స్ టైం ఉందా అని కూర్చుని, అన్న దీని పేరు జపమాల, దీన్ని ఇలా తిప్పుతూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెబితే మనసుకు శాంతి వస్తుందన్న. నేను ఈ నెల నుంచి చేస్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ అయింది చెప్పాను, నువ్వు కూడా చేస్తే బాగుంటుందని చెప్పండి. ఇంకో విషయం చెప్తున్నా, వాడు వినడు అనుకుని చెప్పండి, మీరు బాధపడరు. హట్ట ఎప్పుడవుతామంటే మనం చెప్పాం వాడు వినలేదు అందుకని అట్ట అయిపోతాం.
మనం చెప్పామని కాదు గురుగారు, మనం ఈవెన్ వాళ్ళంతకి వాళ్ళే వచ్చి
నేను మీ మీకు అదే చెప్తున్నా, difference between who is questioning and who is criticizing.
Criticise.
You no need to explain those who are criticize, you explain those who want who enquire about it, who want to spit you just quit, no need to hit.
Okay,
What the what the use?
what is it?
For example, ఈ పిల్లకి ఏం నచ్చదో, ఐస్ క్రీమ్ నచ్చుతుందా? ఇంకేం నచ్చదు? గులాబ్ జామ్ నచ్చుద్దా? ఏం నచ్చదో ఒకటి చెప్పు.
కాకరకాయ కూర నచ్చదు.
మీల్ మేకర్ దీనికి నచ్చదు, దీనికి ఎందుకు పెడతావు నువ్వు? ఆ బలమమ్మ తినమ్మ అంటే నువ్వు అలా ఎలాగైనా పడద్ది. దాన్ని ఎందుకు అది నువ్వు ఆ కూర ఇంకో వీడియో నేను తింటాను కదా, వాడిని తింటాడు కదా, అట్లా. కాబట్టి వేస్ట్ చేయొద్దు. ఒక నవ్వు నవ్వండి, వాళ్ళ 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 ముఖంలో తెలిసిపోద్ది కదా, వాళ్ళు ఎంక్వైరీ చేయడం కోసం అడుగుతున్నారా, ఏడవడానికి ఏడిపించడానికి అడుగుతున్నారా? కానీ మేమేమి
హిందువులే హిందువుల్ని ఇలా అంటే వాళ్ళంతా మార్పు
అయ్యయ్యో అమ్మా, నువ్వు వాళ్ళని హిందువులు అనుకుంటున్నా, వాళ్ళు అనుకోవట్లేదు.
వాళ్ళు అనుకోవట్లేదండి.
కాబట్టి నువ్వెందుకు రియాక్ట్ అవుతావు? నేను చెప్పాను కదా, హిందూ అంటే ఎవడు? ఎవడు సనాతన ధర్మాన్ని పాటిస్తాడో, సర్వే జనా సుఖినోభవంతని కోరుకుంటాడో వాడు హిందూ అవుతాడు. ఏ బుక్కు చదవనోడు హిందూ ఎలా అవుతాడు? ఏది ఫాలో అవనోడు హిందూ ఎలా అవుతాడు? ఒక అక్షరం మొక్క రానివాడు కూడా దేవుడున్నాడు అందరిలోనూ అని తన పూర్వీకులు పెట్టిన విధానంలో ఓ దీపం పెట్టి దండం పెడతాడే వాడు హిందూ. అంతేగాని వీడు పెద్ద చదువులు చదువుతాడు, ఈ మాట్లాడితే బాగుండదు. కానీ మొన్న ఒక ఊరు వెళ్ళా, ఆయన పెద్ద ఆఫీసరు, రిటైర్ అయిపోయి పదిహేను ఇరవై ఏళ్ళు అయింది, చెయ్యి పడిపోయింది, బాడీ అంతా మాట ఇంటలే, బీసుపోయాడు. నేను వెళ్ళి, ఆయన పేరే శ్రీరామ్, ఆ చివర తోక ఉందలే, మీ పేరు చెప్పుకోండి అని చెప్పాం. పో నా మాట వినొద్దండి, నా మా ఆవిడ నన్ను కొడుకు అనుకుంటుంది, వాళ్ళ భార్య పెద్ద, ఆవిడకు ఎనభై తెల్లబొట్ట అయిపోయింది. నేను చెప్తే బాబాయ్ గారు వింటలేదు, నువ్వు చెప్పు నాన్న అని చెప్పా. నోట్లోంచి రామా రావట్లే.
ఆయన పేరు స్టార్టింగే శ్రీరామ, ఇంట్లో పెద్ద కొడుకు అని ఆయనకి శ్రీరాము, రెండోడు లక్ష్మణ అలా పెట్టారు. రామ రావట్లే. ఎందుకని? నేను ఆఫీసర్నే, నేను తోపుని అని బతికేశాడు అంతే. చచ్చిపోతాను అని ప్రిపేర్ అవ్వాలా. పోనీ ఆయన వదిలేయండి, ఈయనకి తమ్ముడు అవుతాడంట, కళ్ళు లేవంట, పది ఆవుల్ని పెంచుతాడంట. ఈ కళ్ళు లేనోడు, కళ్ళు లేని ఆయన పది ఆవుల్ని పెంచుతాడు. అతను వచ్చి, అన్నయ్య నీ పేరు అనుకుంటే చాలన్నయ్య, మనకేం భయం లేదన్నాడు. ఒక గుడ్డి ఆయన మాటలు కూడా ఆయన మీద పనిచేయలేదంటే గుడ్డోడు ఎవడంటారు? ఆయన ఈయన.
నిజమైన గురువు.
కానీ నీకు తగిలే వాళ్ళు కూడా వాళ్ళే. కానీ గుడ్డి వాళ్ళ పడి జాలిపడు, బాధపడకు అమ్మా. తగ్గ స్వామికి దండం పెట్టు, వాళ్ళు మారాలని ఓ కార్డు ఇయ్యి. అన్న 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 ఏం పేరు అన్న నీ పేరు?
హరిప్రియ.
నువ్వు వాళ్ళని అడుగు, అడిగి అన్న మీకు వీలైతే ఇదిగో ఇందులో ఉంది చదువుకోండి అని ఒక కార్డు ఇచ్చే, ఈ మంత్రం జపం చేయన్న, సండే అక్కడ కార్యక్రమం జరుగుద్ది రండి అన్న. ఓ నవ్వి వాళ్ళ ఇప్పుడు ఈ పిల్లకి బజ్జీ ఇష్టమేనా? బజ్జీ బజ్జీ ఇష్టం లేదు దీనికి, ఇలా ఉంది. మరి మిరప బజ్జీ తినవా? ఉగ్గాని తింటావా? ఉగ్గాని ఉగ్గాని ఇష్టమే కదా. ఉగ్గాని వేసామండి, ఇది తినేస్తే మళ్ళీ వేస్తాం. దోశ వేసాం, తింటే మళ్ళీ వేస్తాం. పెట్టిన దోశ ఆడే ఉంది, ఉగ్గాని ఆడే ఉంది, ఎందుకు వేయాలి దీనికి? ఇంకోళ్ళు పెట్టచ్చు కదా. అట్లా మీ టైం వేస్ట్ చేయొద్దు అమ్మ. అమ్మ నన్ను అందరూ ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. వెళ్దామా? ఏం చెప్పాను? అందరికి అయిపోయిందా బాబు? వెళ్ళిపోవడమే, పొద్దున్న లేవాలిగా. నానా పిల్లలు, నానా నా ప్రసాదం తీసుకోండి అన్ని రకాలు. హరే కృష్ణ.